హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళు ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి నాకు కూడా సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నాకైతే యూట్యూబ్ నుంచి ఎన్ని లక్షలు వచ్చినాయో మీకు చెప్తున్నా, కానీ ఇది నిజమైతే బాగుంటుంది. నాకు యూట్యూబ్ నుంచి ఇన్ని లక్షల డబ్బులు వచ్చినాయి అనేసి నిజమైతే బాగుంటుంది. అయితే ఒక కల అయితే వచ్చింది ఒకరోజు, ఆ కల తొందరలోనే నిజం అవుతుంది నాకు తెలిసి. కానీ ఇవి యూట్యూబ్ నుంచి వచ్చింది డబ్బు అయితే కాదు, నేను నెల నెల పొదుపు చేసిండే డబ్బు. ఈ రోజు అంటే ఈ రోజు కాదు, ఒక వారం అప్పుడే వచ్చింది. కానీ అప్పటి నుంచి వీడియో చేయడానికి అయితే నాకు కుదరలేదు. ఇప్పుడు కుదిరిందనమాట, చేస్తున్నాను. కానీ కరెక్ట్ టయానికైతే నాకు నేను పొదుపు చేసిన అమౌంట్ అయితే వచ్చేసింది అనమాట. మేము నెల నెల పొదుపు చేసిన అమౌంట్ అయితే వచ్చేసింది. వాటినైతే డ్రా చేసుకున్నాము, మా చేతికైతే వచ్చిందనమాట. ఇది నెల నెల ఎలా పొదుపు చేసుకున్నాము అంటే, ఇంకా దీని తర్వాత ఇంకా ఇంకో నాలుగు నెలలు అయితే మళ్ళీను ఇంతకంటే ఇంకొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. అంటే నేను పొదుపు పోస్ట్ ఆఫీస్లో కట్టుకున్నాం అనమాట. ఐదు సంవత్సరాలు అయింది కరెక్ట్గా. అరవై నెలలు కట్టాలి. అరవై నెలలు నెల నెల సమ్ అమౌంట్ అయితే నేను కట్టుకున్నాను అనమాట. నేను మా ఇద్దరు కట్టుకున్నాము. కానీ కట్టేటప్పుడు ఓ అనుకున్నాను నేనైతే కొంచెం కేర్లెస్గానే అనుకున్నాను అనమాట. ఓ ఏం ఇంత చిన్న అమౌంట్ నెల నెల ఏమంత అవసరం, ఎప్పుడో వచ్చే ఐదు సంవత్సరాలకు మనము ఇప్పటి నుంచి కట్టి కాసుకోవాలా అని అనుకున్నాను. కానీ నేను కట్టినప్పుడు ఒక రెండు మూడు నెలలు అలా ఫీల్ అయ్యాను అంతే, ఎప్పుడో వచ్చే అమౌంట్ ఎందుకులే కట్టడం వేస్ట్లే అనుకున్నాను. కానీ అది అలా మనం నేనైతే మూడు నెలలు నాలుగు నెలల చేత నుంచి ఇచ్చినాను. ఇంకా నెల నెల మా ఆయన అయితే ఫోన్పే చేసే, ఇంక మా ఆయనకే ఒప్ప చెప్పేసినాను. నెల నెల ఫోన్పే చేసినాడు. సడన్ గా మొన్న పోస్ట్ ఆయన వచ్చి ఇంకా మీది అయిపోయినాయి, ఇంకా అకౌంట్ ఇవన్నీ సైన్ చేయండి అని వచ్చేసరికి, ఆ అప్పుడే అయిపోయిందా, ఐదు నెలలు అరవై సారీ ఐదు సంవత్సరాలు అరవై నెలలు అప్పుడే అయిపోయిందా ఇంత తొందరగా అనేసి మన చేతికి డబ్బు వస్తే కానీ మనకు కూడా తెలియదు అనమాట. అందుకే చెప్పేది, ఇది కరెక్ట్ టయానికి వచ్చిందంటే ఇప్పుడు మా పిల్లలకి స్కూల్ నిన్ననే రీఓపెన్ అయిందనమాట. ఇప్పుడు వాళ్ళ కట్టేకి ఇది సాలదులేండి, వన్ ల్యాక్ అబవే వచ్చింది. కానీ మా పిల్లలకి ఇప్పుడు ఫీజు కట్టేకి మళ్ళీ కొత్తగా బుక్కులు కొనాలి, మొత్తం ఏ టు జెడ్ మొత్తం అన్ని కొత్తగా కొనాలి. అయితే ఒకరికై ఇంకొంచెం మిగులుతుంది లేండి. ఎలాగో కరెక్ట్ టైంకి అయితే వచ్చింది కదా, మనం మళ్ళీ రిస్క్ తీసుకోవాలి అనేది లేకుండా ఇప్పుడైతే ఇది వచ్చేసింది. ఇంకో నాలుగు నాలుగు నెలలు పోతే ఇంకో రెండు బుక్కులు కట్టినాం కదా, ఒక బుక్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఒక బుక్ వస్తుంది. దీంట్లో ఆల్రెడీ టెన్ థౌజండ్ అయితే వాడేసినాము. చూడండి, వీడియో తీసే కూడా నాకు కుదరలేదు ఈరోజు. ఎందుకో తీద్దామంటే పొదుపు గురించి చెప్దామనే ఉద్దేశంతోనే నేను వీడియో అయితే చూస్తున్నాను. చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు యూజ్ లేకపోయినా అంటే చాలామంది అనుకుంటారు కదా, నెల నెల నేను ఎంత కట్టినాము, నెల నెల ఈ అమౌంట్కి అయితే పదహైదు వందలే కట్టినాం అనమాట నెల నెల. నెక్స్ట్ ఇంకో అది వచ్చినప్పుడు అది వీడియో మళ్ళీ పెడతాను. పదహైదు వందలు కట్టి ఇప్పుడైతే వన్ ల్యాక్ అబవే వచ్చింది.
నెల నెల పదహైదు వందలు ఏంది అబ్బా చీప్ అనుకుంటాము కదా, అలా ఎప్పుడు అనుకోకండి. ఆ పదహైదు వందలే ఈరోజైతే లక్షల్లో వచ్చింది మనకి అమౌంట్. అంటే మనం ఆ ఒక్కసారి అమౌంట్ బుక్ చేయించి నెల నెల కట్టుకున్నామంటే ఇలా వస్తుందన్నమాట. పొదుపు చేయడం మంచిదే కదా, ఒక్కోసారి మనకి అనుకోకుండా సమస్యలు వస్తాయి, అప్పుడు యూజ్ అవుతుందన్నమాట. నేను అప్పుడు అనుకున్నాను ఏ ఎందుకు లేబ్బా ఇంత అని అనుకున్నాను. ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది కరెక్ట్ టయానికి అయితే మాకు అమౌంట్ చేతికి వచ్చింది. ఇది కానీ లేకపోతే ఇంకా మేము వన్ మంత్ ఇబ్బంది పడేవాళ్ళం అనమాట, ఎందుకంటే పిల్లల ఫీజుల కోసం. కానీ ఇప్పుడు ఈ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఈ ఇయర్ అంతా మాకు పిల్లలతో రిస్క్ లేదనమాట. ఇంక కొంచెం అమౌంట్ వేసుకుంటే ఇద్దరికి సరిపోతుంది మా పిల్లల ఫీజులకి. వాళ్ళు చిన్న పిల్లలే కదా, అంత ఫీజులు అయితే ఏం లేవు వాళ్ళకి. ఇంకా అదే టెన్త్ కాలేజ్ అయితే ఎక్కువ ఫీజుల లక్షల్లోనే ఉంటాయి కాబట్టి మా పిల్లలు ఏదో చిన్న చిన్న క్లాసులే కాబట్టి సరిపోతుంది వాళ్ళ ఫీజులకి అయితే సరిపోతుంది ఇది. అందుకే మనం పొదుపు చేయాలి అని దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది అనమాట. కానీ ఇప్పుడు మళ్ళీ కడదామంటే ఇంకా మళ్ళీ ఇంకా ఇంట్రెస్ట్ రాలేదు. ఎందుకంటే ఇంకా ఒక బుక్ ఉంది కదా, అది కూడా కంప్లీట్ అయితే కడదాం అనుకున్నాను. కానీ ఈలోగా మళ్ళీ ఏమనుకున్నామంటే అది ఇంకా అవ్వడానికి నాలుగు నెలలు అవుతుంది కదా, ఈ నాలుగు నెలలు ఇంకో బుక్ కట్టేస్తే అప్పటికి ఇది మర్చిపోతాం అనమాట, కట్టిన విషయం ఇది మర్చిపోతాము. మళ్ళీ అమౌంట్ వచ్చినప్పటికే మనకు గుర్తుంటుంది అనమాట. నేను చెప్పినా కదా ఇంతకు ముందే, నేను కట్టి రెండు మూడు నెలలు అనుకున్నాను ఎప్పుడోలే అమౌంట్ వచ్చేది అనేసి. కానీ మనకు తెలియకుండానే ఐదు ఐదు సంవత్సరాలు గడిచిపోతాయి, అమౌంట్ కూడా మన చేతికి వస్తుంది అనమాట. మీరు చూసే వాళ్ళు ఎంతమంది ఇలా పొదుపు చేస్తున్నారో నాకైతే కామెంట్ పెట్టండి. ఇంతవరకు వీడియో చూసి లైక్ ఇవ్వని వాళ్ళు ఉంటే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయమని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఒక్క లైకే నాకు చాలా ఎనర్జీగా ఉంటుందనేసి. ఇంకా మేము పొదుపు చేసిన అమౌంట్ అయితే ఇదనమాట. ఇంకా త్రీ ఫోర్ మంత్స్లో ఇంకోటి అయిపోతుంది, అది కూడా దగ్గర దగ్గర టూ వరకు వస్తుంది, ముందుగానే చెప్పేస్తున్నాను. చూద్దాం మరి. ఇంకా ఒక నెక్స్ట్ మంతే ఇంకా మళ్ళీ పొదుపు చేయడానికి నేను రెడీ అవుతున్నాను. కానీ ఇంత డబ్బులో నాదైతే ఏం లేదండి, రెండు మూడు మూడు నెలలు కట్టినాను అంతే. మళ్ళీ మా ఆయనకు ఒప్ప చెప్పేసినాను అనమాట. బిల్డప్ అయితే మందే అనమాట, మనీ అమౌంట్ అనేసి. కష్టం మా ఆయనది, డబ్బు మనకి. కానీ ఏదేమైనా మనం పొదుపు చేసినాం కాబట్టి ఈరోజు మన పిల్లలకైతే యూజ్ అవుతుందన్నమాట. టెన్షన్ పడకుండా హాయిగా పిల్లలకైతే స్కూల్లో ఫీజులు కట్టేస్తే ఈ ఇయర్ అయితే కొంచెం రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఇదండి నా వీడియో. నేను పొదుపు గురించి చెప్దాం అనుకున్నాను, కానీ యూట్యూబ్ నుంచి వచ్చిందని మళ్ళీ నెగిటివ్గా అనుకోకండి. జస్ట్ అలా అంటే యూట్యూబ్ నుంచి కూడా ఇంత అమౌంట్ వస్తే బాగుండు అనేది నా కల. కానీ మీరందరూ సపోర్ట్ చేస్తే ఎప్పుడో రోజు వస్తుంది, తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.